దీప కార్తీక్ కూరగాయలు తీసుకొని సంచులు పట్టుకుని రోడ్డు పైన నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక కార్తీక్ను చూసిన దీప అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. మీరు ఆ సంచులు మోయడం నాకేమాత్రం నచ్చడం లేదు కార్తీక్ బాబు, ఆటోలో వెళ్దామని చెప్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే సంసారం అన్నాక బాధ్యతలు ఇద్దరికి సమానమే దీప, ఈ సంచులు మోయడం నాకేం బరువు కాదు, ఎవరైనా చూస్తే పరువు పోతుందన్న భయం కూడా నాకేం లేదు అని చెప్తూ ఉంటాడు. దీప అయితే బాధపడుతూ ఉంటుంది. సంచులు మోస్తూ ఉన్న మిమ్మల్ని చూస్తుంటే నాకే ఎంత బాధగా ఉంది, మీ వాళ్ళెవరైనా చూస్తే ఎంత బాధపడతారో అని అనుకుంటూ ఉండగానే ఇక వాళ్ళ వెనకనే కారు వచ్చాగి ఆ కారులో నుంచి పారిజాతం దిగుతుంది. ఇక కార్తీక్ని దీపను చూడగానే ఇక ఆనందం తట్టుకోలేక పారిజాతం అయితే గట్టిగా విజలు వేస్తూ ఉంటుంది. ఇక ఆ శబ్దానికి వెనక్కి తిరిగి చూసిన కార్తీకు దీప అక్కడ పారిజాతం ఉండడం చూస్తారు. ఇక పారిజాతం అయితే కార్తీక్ని చూసి వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంటుంది. ఇది కదా వైభోగం, ఇది కదా వైకుంఠం, ఇలాంటి సుందర దృశ్యం చూసేదానికి నా కళ్ళు ఎంత అదృష్టం చేసుకున్నాయో. శ్రీ శ్రీ కార్తీక మహారాజా వారు కూరగాయల సంచి పట్టనేలా, కాలినడకన నడవనేలా, ఇదంతా ఈ దరిద్ర దేవతకు అక్క, శనిదేవతకు చెల్లెలైన ఈ దీప వల్లే జరిగింది, ఇంతకంటే దరిద్రం అనుభవించాల్సి వస్తుంది అని పారిజాతం అంటూ ఉంటే ఇక కార్తీక్ అయితే ఏంటి నీ నాటక ప్రదర్శన ఇక్కడ చేస్తున్నావు అని తనని తిడుతూ ఉంటాడు. ఇక పారిజాతం అయితే ఇంతకంటే దరిద్రం అనుభవించాల్సి వస్తుంది, నీ పక్కన దరిద్ర దేవత ఉంది కదా ఈ దీప, ఈ దీపని వదిలేస్తే కానీ నువ్వు బాగుపడు, నా మాట విను, ఇప్పటికీ మించిపోయింది లేదని చెప్తూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే అనవసరంగా నా దగ్గర తిట్టించుకోకు, మర్యాదగా వెళ్ళిపో అని చెప్తుంటాడు. ఇక పారిజాతం అయితే ఎక్కడుంది నీ దగ్గర మర్యాద, లుంగీ కట్టుకుని పొట్లాలు కట్టినప్పుడే నీ మర్యాద మంట కలిసింది అని అంటుంటే ఇక కార్తీక్ అయితే అది నా పని, నేను ఇలాగే ఉంటా, నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటా అని అంటుంటాడు. ఇక పారిజాతం అయితే ఆ దీపాన్ని పక్కనుంటే తన దరిద్రం నీకంటుకుంటుంది, తను పుట్టగానే తన తల్లి చచ్చిందంట, అంటే పురిట్లోనే తల్లిని మింగేసింది, పుట్టింది అదృష్టం కాదు అరిష్టమని వాళ్ళ నాన్నకు తెలియదు పాపం అంటుంటే ఇక కార్తీక్ అయితే చావు పుట్టుకలు ఎవరి చేతుల్లో ఉండవు పారు, ఆవిడ రుణం తీరిపోయింది వెళ్ళిపోయింది అని చెప్తూ ఉంటాడు. ఇక పారిజాతం అయితే వీళ్ళ నాన్నది కూడా అర్ధాంతపు చావే కదా అని అంటూ ఉంటుంది. ఇక దీప అయితే పారిజాతాన్ని చూస్తూ ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.